వట్టి తునకలు, ఎండిన మాంసం, ఎండబెట్టిన మాంసం, ఇలా చాలా రకాల పేర్లు ఉన్నాయండి ఈ ముక్కలకి. ఈ కర్రీ ఎలా చేసుకుందాం తెలంగాణ స్టైల్లో ఒకసారి చూద్దామా? ముందుగా ఒక కప్పు వట్టి తునకలకి ఒక కప్పున్నర ఉల్లిపాయలు సరిపోతాయి. ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టుకోండి. ఇది ముక్కల్ని ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకుందాం. చాలా నెమ్మదిగా, ఎక్కడ మాడిపోకుండా, మాడిపోతుంటే పొగ వాసన వస్తుందండి, అదంతా లేకుండా నార్మల్గా వేపుకోండి సిమ్లో పెట్టి. ఓకే, ఇలా వేపుకోండి. దీన్ని మెత్తగా చితపాలి, అంటే ముక్కని చితపాలి. చితిపితేనే అది ముక్క సాఫ్ట్గా తయారవుతుంది అన్నమాట. మనం వండినప్పుడు కూడా చితిపి ఇట్లా అయిన తర్వాత వీటిని ఒక వేడి నీళ్ళలో కానీ చన్నీళ్ళలో కానీ కనీసం ఒక అరగంట సేపు నానబెట్టండి. అరగంట సేపు నానితే బాగా నాని కూర కొంచెం జ్యూసీ జ్యూసీగా కూర తినేటప్పుడు కూడా మంచిగా నమలడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూసారా, ఒక అరగంట నానిన తర్వాత మంచిగా అయింది కదా. ఇప్పుడు బాండీలో నూనె పోసి ఫస్ట్ ఇవి వేపాలి. ఈ ముక్కలన్నీ లైట్గా వేపుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు కూడా అంతే, మాడిపోకుండా చాలా చిన్నగా మంట పెట్టి అన్నీ ఈవెన్గా కాలేటట్టు చూసుకోండి. ఓకే, కొంచెం ఓకే, ఇప్పుడు మంచిగా వచ్చింది. ఇంతకన్నా ఎక్కువ వేగిపోవద్దండి, మాడిపోయినట్టు స్మెల్ వస్తుంది. అన్నీ ఈవెన్గా వేగినాయి. ఎప్పుడు కలుపుతూనే ఉండాలండి, కలపకుంటే మధ్యలో మాడిపోతుంటాయి. ఇప్పుడు ఉల్లిపాయలు కప్పు ముక్కలకి కప్పున్నర ఉల్లిపాయలు సరిపోతుంది. లేదంటే 2 కప్పులైనా వేసుకోవచ్చు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. మనం చింతపండు రసం వేస్తున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువ ఉన్నా ఇది 2 days 3 days కూడా ఉంటుందండి. తినాలంటే 3 days కూడా ఉంటుంది, పర్వాలేదు, తినచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలకి ఎప్పుడైనా తీపిదనం, కూర వండితే కొంతమందికి తీయగా ఉంటుందని అంటారు కదా, ఉల్లిపాయలకి సరిగ్గా ఉప్పు సరిపోకుండా ఉంటే అట్లా తీపిదనం వస్తుందన్నమాట. మీరు అందుకనే ఉల్లిపాయలు ఎక్కువ వేసి వంట చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఉప్పు వేగేటప్పుడే వేయండి. వేస్తే ఉప్పుకున్న తీపిదనం అంతా, అంటే ఉల్లిగడ్డకున్నంత తీపి అంతా పోతుందన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ముక్కలకి మంచిగా పట్టేటట్టు పసుపు. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్.
ఈ ముక్కలు ఎప్పుడైనా సరే తినచ్చండి. మటన్ దొరికిన టైంలో అయినా దొరకని టైంలోనైనా, దొరికినా దొరకకున్నా ఇలా ఒరుగులు చేసి పెట్టుకుంటే ఎనీ టైం మనకి అందుబాటులో ఉంటుంది. అప్పటికప్పుడు నాన్ వెజ్ తినేటోళ్ళు ఇది ఖచ్చితంగా వాళ్ళకి బాగా ఫేవరెట్ అయిన డిష్ అన్నమాట. కాబట్టి ఇలాగ ఒరుగులు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఈ ఉల్లిగడ్డ ఇదంతా మగ్గే లోపల చింతపండు రసం తీసి పక్క పెట్టుకుందాం. ఓకే, బాగా వేగింది. ఇప్పుడు కొంచెం చింతపండు రసం వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. కారం మనకు రుచికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత కారంలో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది కదా, అప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదండి, అది చింతపండు రాకుండా చేయడం పెట్టి పులుసు పోసుకోండి. కొంచెం ఎక్కువనే పడుతుందండి, గ్రేవీ కొంచెం చిక్కగా ఉండాలి, అదొకటి ముక్కలు కూడా మంచిగా ఉడకాలి కాబట్టి, డ్రై పీసులు కాబట్టి ఇంకా కొంచెం పడుతుంది అనమాట. ఇంకా కొంచెం పోసుకుందాం. అదే చింతపండుని మళ్ళీ ఇంకా కొంచెం నీళ్ళు పోసుకొని రసం తీసి, చింతపండు ఎక్కువ వేయకండి, ఎక్కువ వేసినా కానీ అంత రుచిగా ఉండదు. ఒక్క కప్పు పీసులకి ఒక్క నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ వేయకండి, వేసిన పుల్లగా ఉంటుంది అన్నమాట. దీంట్లో టమాటా వేసుకోవచ్చు, చింత చిగురు వేసుకోవచ్చు, గోంగూరతో వేసుకోవచ్చు. ఇంకా బెస్ట్గా ఉండాలి అని అంటేనే చింతపండే బెటరు, ఇంకా బెస్ట్గా ఉంటుంది. ఒకసారి అవి కూడా ట్రై చేయండి. గ్రేవీ దగ్గర పడుతుంది. మసాలా వేస్తే మసాలా కూడా ఈ గ్రేవీతో పాటు ఉడికి వాటికి మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి ఇంకొక 5 నిమిషాలు దింపేస్తానంగా మసాలా వేసుకోండి. ఇంకా కొంచెం దగ్గరకు వచ్చినా పర్వాలేదు, గ్రేవీకి ఒక 2 నిమిషాలు. ఓకే, మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి కొంచెం గ్రేవీ దగ్గర పడిన దాకా ఉంచుదాం. ఓకే, అయ్యిందండి. చూసారా, ముక్కలు మంచిగా ఉడికినాయి. ఇప్పుడు మటన్ లాగానే అనిపిస్తుంది కదా, ఎక్కడ ఎండు మాంసం అన్నట్టు అనిపించదు. చితా కొట్టుకుంటేనే గ్రేవీ బాగా అందులోకి వెళ్తుందండి. వెళ్ళి కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. తెలుసు కదండి నా channel Aroma Telugu Flavours. Okay, దగ్గర పడింది కాబట్టి సరిపోతుంది. Please like, share and subscribe please friends. Thank you for watching.